శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. జనవరి 25వ తారీఖు రథసప్తమి చాలా విశేషమైన రోజు. రథసప్తమి అంటే సూర్యనారాయణమూర్తి, సూర్య భగవానుడు యొక్క విశేషమైన పర్వదినం. అది ఆదివారం రావడం అనేది ఇంకా విశేషం. ఆదివారం అంటేనే సూర్యనారాయణమూర్తికి సంబంధించిన వారం, భానువారం, రవివారం అంటారు. రవివారం నందు రథసప్తమి రావడం చాలా విశేషమైన రోజు. కోటి సూర్యగ్రహణాలకు సమానమైన రోజు. కాబట్టి ఇంటి గుమ్మానికి ఈ ఆకును కడితే చాలు, గంటలో అపార ధనయోగం, వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. 2026 జనవరి 25వ తేదీన రథసప్తమి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన రోజండి. ఇది సూర్యగ్రహణాలతో సమానమైన రోజు మరియు సూర్యుడు పుట్టినరోజు. అయితే ఈ రథసప్తమి రోజున మీరు ఏమి చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ ఆకులను తెచ్చి మీ ఇంటి గుమ్మానికి కడితే చాలండి. ఇక మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు అన్నీ పోతాయి. ఒక గంటలో అపర ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. మీ ఇంటికి ఉన్న అన్ని రకాల దారిద్రాలు పోతాయి. ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీ ఇంట్లోని వారందరికీ కూడా నేరుగా అందుతాయని కూడా చెప్పుకోవాలి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం సూర్య దేవాయ నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఈరోజు ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి ఇంటికి ఎన్నో రకాల శుభ ఫలితాలు కలుగుతాయి. నరదిష్టి, నరపీడ, నరఘోష ఆ ఇంటికి తగలవు. ఆ ఇంట్లో వారికి ఎలాంటి దోషాలు ఉన్నా సరే పోతాయి. ఇక సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయని కూడా చెప్పుకోవాలి. మరి ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే ఐశ్వర్యం సిద్ధిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమిని హిందువులు రథసప్తమిగా జరుపుకుంటాం. భగవంతుడు లేడు అనేవారు ఉంటారేమో కానీ ఎలుగు వేడి లేదు అనేవారే ఉండరు. జీవుల చావు పుట్టుకకు, పోషణకు, కాల నియమానికి, ఆరోగ్యానికి, వికాసనానికి అన్నిటికీ మూలం ఆ సూర్య భగవానుడే. సూర్యుడు లేకపోతే జగత్తే లేదు. ఆ స్థితిని ఊహించడం కూడా సాధ్యం కాదు. అందుకే సూర్యుని ప్రత్యక్ష దైవం అంటారు. ప్రత్యక్ష నారాయణుడైన సూర్యుని భక్తి భావంతో కృతజ్ఞపూర్వకంగా ఆరాధించేవారు ఎందరో. ముఖ్యంగా సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించే సమయంలో రెండు పర్వదినాలు ఘనంగా జరుపుకుంటాం. అందులో మొదటిది సంక్రాంతి కాగా రెండవది రథసప్తమి.
సప్తమి సూర్యుని జన్మతిథి. ఉత్తరాయణం ప్రారంభానికి సూచిగా మాఘశుద్ధ సప్తమి నాడే జరుపుకునే రథసప్తమి సూర్య సంబంధమైన పర్వదినాల్లో అత్యంత ముఖ్యమైనది. అయితే మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికి దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటాం. హిందూ పురాణాల ప్రకారం మాఘమాసంలోని శుద్ధ సప్తమి నాడు 1000 కిరణాల గల సూర్య భగవానుడు జన్మించాడు అని ఆ రోజునే సూర్య భగవానుడు పుట్టినరోజుగా తిథిగా మనం భావిస్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైన రోజు. అందుకే ఆ రోజున రథసప్తమిగా భారతీయులందరూ కూడా పండుగ చేసుకుంటూ ఉంటాం. సకల జీవకోటి రాసులందరికీ ఎలుగును ప్రసాదించే సూర్యుడు రథాన్ని ఎక్కిన తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు కూడా ఈ రోజే అని నమ్ముతూ ఉంటాం. ఇక రథసప్తమి నాడు బంగారము కానీ ఎండి కానీ రాగిని కానీ దానం చేయాలి. ఈ రోజున ఉపాసనం నుండి సూర్య సంబంధకు రథోత్సవాన్ని కార్యక్రమాలు చూస్తూ కాలక్షేపం చేయాలి. రథసప్తమి రథమును చేయటం వలన ఆ సూర్య భగవానుడి అనుగ్రహము చే ఆయువు ఆరోగ్యాలను సకల సంపదలు చేకూరుతాయి. పురాణాలు చెప్తూ ఉన్నాయి. సౌరమానం ప్రకారం ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో శుద్ధ సప్తమి రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్య భగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈ రోజే. సూర్య భగవానుడు ఈ పుణ్యదినాన జన్మించడం వలన సూర్యదేవుణ్ణి జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమిని సూర్య సప్తమి, అంచనాల సప్తమి, మహాసప్తమి, సప్త సప్తమి ఇలా అనేక పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. పురాణాల ప్రకారం రథసప్తమి రథ విధానం చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఒకసారి ఈ రథ విధానాన్ని అలానే రథ ఫలాన్ని గురించి ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంబోజ దేశమును యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడూ వ్యాధుల బారిన పడేవారట. అయితే తన కుమారుడికి వ్యాధులకు కారణం ఏమిటి అని ఆ రాజు ఆ బ్రాహ్మణును అడిగాడట. అప్పుడు ఆ బ్రాహ్మణులు రాజుగారితో ఇలా అన్నారు, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమ లోభి అయినందున వైశ్యుడు. రథసప్తమి మహత్యము వలన మీకు జన్మించాడు. లోభి అయినందువలన వ్యాధిగ్రస్తుడు అయ్యాడని చెప్తాడు. ఇక దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పారు, ఏ రథ ఫలం ఇందుకు మీకు కలిగినో అదే రథసప్తమి రథమును చేస్తే పాపము నశించి చక్రవర్తి అవుతాడని ఋషులు చెప్పగానే రాజు అలానే చేస్తాడు. ఇక దీంతో ఆ రాజుకు తగిన ఫలితము కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలుపుతాడు. ఇక ఈ రథసప్తమి రోజు అరుణోదయ కాలంలో ఆకాశంలోని నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుందట.
ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉండే సప్తమిని రథసప్తమిగా చెప్తారు. అందుకే ఈరోజు అరుణోదయ వేళ సూర్యుడికి ప్రీతికరమైన 7 జిల్లెడు ఆకులను తీసుకొని, అంటే 7 చిన్న రేగి పళ్ళను శిరస్సుపై కానీ లేదా భుజాలపై కానీ లేదా శిరస్సు భుజాలు రెండిటి మీద కానీ పెట్టుకొని స్నానం చేస్తారు. ఇలా స్నానం చేయడం వల్ల ఆయు ఆరోగ్యాలు సిద్ధిస్తాయని, 7 జన్మల పాపాలు తొలగిపోతాయని మహాపుణ్యం పోషిస్తారు. సప్తమి రోజున ఎవరైతే ఇలా జిల్లుడు ఆకులతో రేగిపళ్ళతో స్నానం ఆచరిస్తారో వారికి 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. అంతేకాదు, మానవుడు తన జీవితంలో 7 రకాల వంటి తెలిసి తెలియని పాపాలు చేస్తాడు. ఆ పాపాలు కూడా ఈ రథసప్తమి రోజున చేస్తే స్నానంతో తొలగిపోతాయి. ఇంతకీ ఆ పాపాలు ఏమిటి అంటే, ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరం చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తేలిక చేసిన పాపాలు, మనసుతో చేసిన పాపాలు, అలానే వాక్కుతో చేసిన పాపాలు, శరీరంతో చేసిన పాపాలు, ఇలా 7 రకాల పాపాలు రథసప్తమి స్థానంతో హరించకపోతాయట. అసలు జిల్లుడు ఆకులను రేగిపళ్ళను తలపై భుజాలపై పెట్టుకుని ఎందుకు స్నానం చెయ్యాలో చాలామందికి తెలీదు. రేగిపళ్ళు సూర్యకిరణాలలోని జ్ఞానశక్తిని నిలువ ఉంచుతాయి. కాబట్టి ఈ ఆకులను శిరసపై భుజాలపై పెట్టుకొని స్నానం చేయడం వలన వీటిలో ఉన్న విద్యుత్ శక్తి నీళ్ళలోకి కలిసి శరీరంపై ఆరోగ్యంపై ప్రభావం చూపించి మనకు మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే ఈ సృష్టిలో సూర్యుడిలోని శక్తిని తమలో దాచుకునే శక్తి 2 వృక్షాలకు మాత్రమే ఉంటుంది. అందులో మొదటిది జిల్లెడు చెట్టు, ఇక రెండవది రేగు చెట్టు. అందువలన రథసప్తమి రోజున ఈ రెండిటిని కూడా తల మీద భుజం మీద పెట్టి మొదటిగా 3 చెమ్ములు నీటిని ఆ జిల్లెడు ఆకు రేగు పళ్ళు మీద పోసి స్నానం చేసుకుంటే సూర్యుడిలోని అత్యంత శక్తి అనేది మన శరీరంలోకి ప్రవేశించి అనేక వ్యాధులు పాపాలు పోయేలాగా చేస్తుందని మన పురాణాలు కూడా స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. ఆమ్లగుణం కలిగిన జిల్లెడు ఆకు రేగి పండ్లను శిరస్సు మీద పెట్టడం వల్ల శిరస్సుకు ఎంతో మేలు కూడా జరుగుతుంది. జిల్లెడు ఆకులోని రసాయనం జిగుటును అలాగే మెదడును చల్లబరుస్తుంది. జిల్లెడు ఆకును ఆర్ఘప్రదం అని, రేగిపండును ఆర్ఘఫలం అని కూడా పేర్లు ఉన్నాయండి. సూర్యుడికి కూడా ఆర్ఘం అనే నామం ఉంది. అందువల్ల జిల్లెడు ఆకులు రేగిపళ్ళు అంటే ఆ సూర్య భగవానుడికి ఎంతో ఇష్టం. 7 జిల్లెడు ఆకులను సూర్యుడికి ప్రధానంగా ఉన్న 7 రకాలుగా మాత్రమే కాగా 7 జన్మలలో చేసిన పాపాలను 7 రకాలైన వ్యాధులు నశింపచేస్తాయి. అయితే మనం ప్రతిరోజు కనిపించే ఏకైక దేవుడు సూర్యదేవుడు. కానీ ఎప్పుడైనా సరే మీరు సూర్య భగవాను రథానికి కరెక్ట్గా 7 గుర్రాలు ఎందుకు ఉంటాయి ఎప్పుడైనా గమనించారా? కశ్యప ప్రజాపతికి మరియు అతిథిదేవికి జన్మించిన వారే సూర్యుడు. ఆయన ప్రయాణించే రథానికి ఒకే ఒక చక్రం ఉంటుంది, అదే కాలచక్రం. దానికి ఉండే 12 ఆకులు 12 నెలలను 12 రాసులు సూచిస్తూ ఉంటాయి. అంటే సూర్యుడు ప్రయాణమే కాలం, కాలమే సూర్యుడు. మరి ఆ 7 గుర్రాలు ఏమిటి? వేదాల ప్రకారం సామాన్యంగా ఈ 7 గుర్రాలను వారంలో 7 రోజులను సూచిస్తాయండి. అంటే సూర్యుడు ఏ రోజు సెలవు తీసుకోడు, కాలం ఆగదు. సూర్యకాంతిలోని ఈ 7 రంగులే ఈ 7 గుర్రాలు. సూర్యుడు రథసారథికి పేరు అనురుడు. ఉదయం సూర్యుడు రాకముందే ఆకాశం ఎర్రగా మారుతుంది కదా, అదే అనురుడు. అందుకే సూర్యోదయానికి ముందే ఎరుపు రంగు కనిపిస్తుంది. మన శరీరం కూడా ఒక రథం లాంటిదండి. మనలోని 5 ఇంద్రియాలు కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం, మనస్సు, బుద్ధి, ఈ ఏడిటిని ఆ 7 గుర్రాలతో పోలుస్తారు. వాటన్నిటినీ అదుపులో ఉంచుకొని ప్రయాణం చేయాలి. అప్పుడే మన జీవితం కూడా సూర్యుడిలాగా ప్రకాశిస్తుంది. రథసప్తమి నాడు మనం తల మీద జిల్లుడు ఆకులను పెట్టుకొని స్నానం చేయడానికి కారణం ఇదే. సంవత్సరం మొత్తం ఆరోగ్యంగా ఉండడానికి ఇదే అర్థం. రథసప్తమి నాడు ఆ ప్రత్యక్ష దైవాన్ని కోరుకుందాం. ఓ సూర్యదేవా, ఎలా అయితే నీ రథం చీకట్లను చీల్చుకుంటూ ముందుకు సాగుతుందో, మా జీవితంలో ఉన్న కష్టాలనే చీకటిని కూడా అలాగే ప్రారదోలి ఆరోగ్యాన్ని ప్రసాదించు అని ఆ సూర్య భగవాన్ని ఆరాధిద్దాం. కాబట్టి ఈ ఆకులను నెత్తి మీద పెట్టుకొని స్నానం చేయడం వల్ల ఈ ఆకులలో నిల్వ చేయబడిన శక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉద్దీపనం చేసి అక్కడ నాడుల్ని ఉద్దీపరుస్తుంది. దీని వలన మానసిక దృఢతత్వం, జ్ఞాపకశక్తి పెరుగుతాయి. ఈ రథసప్తమి రోజున ఇలా స్నానం చేయడానికి ముఖ్య కారణం కూడా ఉంది అండి. అదేమిటంటే శిశిర ఋతువులలో రథసప్తమి పర్వదినం వస్తుంది. శిశిర ఋతువుల ముందు ఉండే హేమంత ఋతువులలో చలి తీవ్రతంగా ఎక్కువగా ఉంటుంది. శిశిర ఋతువులలో రథసప్తమి నుండి సూర్యుడి తాపం పెరగడం వల్ల వాతావరణంలో కూడా అనేక రకాల మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులను మన శరీరం తట్టుకోవడానికి జిల్లేడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయడం వలన జిల్లేడు ఆకులలో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్యాలు రాకుండా కాపాడుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇదే విషయాన్ని మనం ఆధునిక శాస్త్రజ్ఞులు కూడా నిర్ధారణ చేశారు. అయితే రథసప్తమి రోజున ఉదయం అరుణోదయ వేళలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా 7 జిల్లుడు ఆకులు, 7 రేగుపులు శిరసు మీద అలానే భుజాల మీద పెట్టుకొని స్నానం చేయండి. కుదరని వారు కేవలం శిరసు మీద పెట్టుకోనైనా స్నానం చేస్తే చాలండి, మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. 7 ఆకులు 7 పళ్ళు దొరకని వారు కనీసం ఒక జిల్లుడు ఆకు, ఒక రేగిపండు అయినా సరే శిరసు మీద పెట్టుకుని స్నానం అయితే ఆచరించండి. అలా స్నానం చేసేటప్పుడు ఓ సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని కానీ లేదా ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని చదివితే 7 జన్మలలోని రోగాలు అన్నీ కూడా ఆ శోకాల్లో తొలగిపోతాయండి. ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రథసప్తమి రోజున రావి ఆకులు గుమ్మాలకు తోరణాలుగా కట్టుకోవాలి. ఈ రోజు రావి చెట్టు దగ్గరికి వెళ్ళి 11 కానీ లేదా 21 రావి ఆకులు తెచ్చుకోండి. 11 లేదా 21 రావి ఆకులతో తోరణం చేసి మీ ఇంటి గుమ్మానికి కట్టుకుంటే ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలాగా ఆ సూర్య భగవానుడు దీవిస్తాడు. పూర్వం ఈ రోజు అందరూ రావి ఆకులు తోరణం కట్టుకునేవారు కూడా. ఇలా కట్టుకోవడం వల్ల సకల ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. రథసప్తమి రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని నీళ్లును రావి చెట్టుకు సమర్పించి ఆ తర్వాత రావి చెట్టుకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్న తర్వాత 11 కానీ లేదా 20 ఆకులను ఇంటికి తెచ్చుకోవాలండి. ఇక ఆ తర్వాత ఒక పసుపు దారంతో ఈ ఆకులను తోరణంలాగా కట్టుకోండి. ఇక మీ ఇంటి మెయిన్ డోరు గుమ్మానికి కట్టుకోవాలి, సింహద్వారానికి కట్టుకోవాలి. ఇలా రథసప్తమి రోజు గుమ్మానికి రావి ఆకులతో కట్టుకుంటే సాక్షాత్తు ఆ సూర్యనారాయణమూర్తి మీ ఇంటికి రక్షణ కలిగిస్తాడు అని పండితులు కూడా చెప్తున్నారు. ఇలా కట్టడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. ఎప్పుడైనా సరే సూర్యగ్రహణం అయినప్పుడే కానీ చంద్రగ్రహణం అయినప్పుడైనా సరే మీ ఇంటికి ఇట్లా మెయిన్ డోర్కి రావి ఆకులు తెచ్చి ఇట్లా తోరణాలా కట్టుకోండి. మీకు ఎటువంటి వాటి నుంచి అంటే సూర్యగ్రహణంతో గ్రహణ ఎఫెక్ట్ లేకుండా ఉంటుందండి. కాబట్టి అంత శక్తి, అంత పవర్ అనేది రావి ఆకులకు ఉంటుంది.
మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. ఇక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ఉన్న బాధలు, ఆర్థిక సమస్యలు, దుఃఖము, కష్టాలు, వాస్తు దోషాలు, అనారోగ్య సమస్యలు ఇటువంటివన్నీ కూడా తొలగిపోతాయండి. అంతర్శక్తి అనేది రావి ఆకులకు ఉంటుంది కాబట్టి ఈరోజు ఇలా చేస్తే మీ ఇల్లు సిరి సంపదలతో తలదూగుతూ ఉంటుంది. ఎందుకంటే రావి ఆకు చెట్టుకు ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతూ ఉంటుంది కాబట్టి. ఇక ఈ ఆకులు విషగాలును, కాలుష్యం పూర్వితమైన గాలును శుద్ధి చేసి మనకు స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. రథసప్తమి రోజు రావి ఆకులు గుమ్మానికి కట్టుకోవడం వలన ఆ సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషించి సిరి సంపదలను, సుఖ సంతోషాలను కలగజేస్తాడు. వృక్షాల్లో కల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టు విష్ణు నివాసనంగా పరిగణిస్తారు. స్వర్గవృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులు కూడా, మన భక్తులైన హిందువులు తమ ప్రాణాలు సైతం వదిలిపెట్టడానికి సిద్ధంగా ఉంటారండి. సాక్షాత్ విష్ణుమూర్తి ప్రతిరూపమే ఈ రావి చెట్టు అని మన శాస్త్రాలు కూడా స్పష్టంగా చెప్తున్నాయి. రావి చెట్టును పూజించడం వల్ల శని భగవానుడి యొక్క బాధలు కూడా తొలగిపోతాయి. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. రావి చెట్టు మొక్క బెరడు, ఆకులలో ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. రావి చెట్టును పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలో కూడా రావి చెట్టు అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఎప్పుడే గమనించండి, రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తారు కాబట్టి అందరు కూడా ఈ రథసప్తమి రోజున, అది కూడా ఆదివారం కలిసి రావడం చాలా విశేషమండి. ఈ రోజున ఈ రావి ఆకును తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇక ఆ తర్వాత మీరు మంచి శుభ ఫలితాలను పొంది ఎంతో సంతోషంగా హాయిగా జీవించండి. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం ఆదిత్యాయ నమః.